Audio Jungle.
Two minutes పిలుస్తా. మీరు టూ హ్యాండ్ పెడుతున్నప్పుడు ready, will start the real game. Okay ready. ఒకసారి పిల్లల కోసం ఈసారి అవుట్ అయిపోతున్నారు, ఇంకా అవుట్ చేసేస్తాను. ఓకే సిట్ అవుటా? సరే ఒక్కసారి వదిలేస్తాను. స్టాండ్. పూర్తిగా అవసరం లేదు, ఇలా అనండి చాలు. సిట్. తను లీన్ అయింది, అలా అవ్వండి చాలు. అవుట్. అబ్బా ఎంత తెలివిగా అందరినీ చూసి ఆడేస్తున్నా. Yeah sit sit out. Oh stand stand sit stand stand sit stand stand sit stand sit sit oh sit sit. వీళ్ళకి ఇంకేం అర్థం. ఓ stand sit sit stand stand sit sit stand sit stand sit stand stand. ఇప్పుడు కెమెరా చూడండి, నవ్వండి, పర్వాలేదు, ఏం కాదు.
ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. ఫస్ట్ టైం ట్రై చేశాను, హ్యాపీ.
గోల్డ్ కొంటూ ఉంటారా?
కొంటాము, మళ్ళీ పోతుంది, మళ్ళీ కొంటా.
జెన్యున్గా చెప్తున్నాను. ఓకే, సో ఎప్పుడైనా గోల్డ్ ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చారా?
ఆ,
ఉన్నారా? వింధ్యా గోల్డ్ అంటే వీళ్ళు గోల్డ్ రిఫైనరీ యూనిట్, సో మార్కెట్లో ఉన్న వాటికన్నా చాలా బెస్ట్ ప్రైస్. విన్నదాన్ని బట్టి మీకు ఏమనిపించింది వీళ్ళ గురించి?
జెన్యున్ అనిపించింది. ఇప్పుడు మార్కెట్లో చాలా షాప్ చాలా షాప్స్ అనేవి ఉన్నాయి, కానీ వింధ్యా గోల్డ్ నేను నిన్నటి నుంచి చూస్తున్నాను అనమాట. వీళ్ళు ప్రమోషన్ కానీ చెప్పడం కానీ, సో ఇదైతే చాలా నచ్చింది నాకు. సో ప్రైజెస్ కూడా ఇప్పుడు మనం నిన్న రిలీవ్ చేసాము, అవి కూడా నాకైతే సాటిస్ఫై అనిపించింది నాకు. So all the best.
ఏ సూపర్ సూర్య. అంటే నాకు అలవాటు అయ్యింది. ఆడదు. ధన్య బాలకృష్ణ ఉన్నప్పుడు తన ముందు ఆడదు, సరేనా? Two minutes, five minutes పిలుస్తా. సౌండ్ అని అడిగితే, సో వెరీ హాయ్ చెప్పిన తర్వాత ల్యాంప్ లైటింగ్ ఉందా? Just say hi.
చిన్న హాయ్ హ అని చెప్పి చాలు. ఏంటబ్బా ఎనర్జీ లేదు? సండే మంచిగా షాపింగ్ చేసి, మంచి లంచ్ చేసి ఎనర్జీ బడి సోల్ అండ్ మన వింధ్యా గోల్డ్ గురించి ఇంకా చాలా మాట్లాడు. So be here only, don't go.
Dance చేపించడంతో end చేద్దాం, ఓకేనా? డన్. సో అలాగే విన్నర్స్ అందరూ కూడా గ్యాదర్ అయి ఉండండి గిఫ్ట్స్ రిసీవ్ చేసుకోవడానికి ధన్య బాలకృష్ణ గారి చేతుల మీదుగా. అలాగే నేను ఎవరినైతే పార్టిసిపేట్ చేపిస్తానని చెప్పానో వాళ్ళు కూడా రెడీగా ఉండండి. ధన్య గారి ముందు ఆడొచ్చు మీరు గేమ్, ఓకేనా? సరే, ముందు ఆవిడతో కూడా ఒకసారి గట్టిగా అందరూ క్లాప్స్ కొట్టచ్చు కదా, అరవచ్చు కదా. పర్చేస్ ప్లాన్ బ్రోచెస్ కూడా తెచ్చేసేయండి. ఓకే, ఈ కార్డ్స్ తీసేసి బ్రోచెస్ పట్టుకోరా. ఓకే, చూడాలని. అండ్ ఈ రోజు మా బ్యూటిఫుల్ ధన్య బాలకృష్ణ గారు వచ్చారు. ఆ, మీరు you have to take a single pose కూడా తీసేయండి. జిమ్ చేయాలి.
ఇందాక చెప్పినట్టు, because మన ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క భారతీయుడికి గోల్డ్ అనేది చాలా విలువైన ఒక విషయం. ఆ, అది ప్రత్యేకంగా స్త్రీలకు ఇంకా చాలా ప్రెషియస్ అది. సో ఆ, మనకు తెలుసు ఇప్పుడు గోల్డ్కి ఎంత టైంలో వింధ్యా గోల్డ్ ఇలా డైరెక్ట్గా కస్టమర్స్తో వచ్చి ఆ, ఇలా గ్రాండ్ సెల్ డైరెక్ట్గా కస్టమర్స్కి సెల్ చేయడానికి ఒక లాంచ్ ఈ టైంలో పెట్టుకోవడము is idea. ఇది వాళ్ళకి మాత్రం గుడ్ న్యూస్ కాదు, మనకు కూడా చాలా చాలా good news, because they have a lot of benefits అండి.
వింధ్యా గోల్డ్ వాళ్ళు they have they are one of the best gold refineries in India and especially South India అని చెప్పొచ్చు. They have around ninety to twenty refineries అనుకుంటా. సో వచ్చి డైరెక్ట్
Enjoy while like watching expressions అన్నమాట. You left హ్యాండరా? ఓ, రావట్లేదా? ఒకసారి హ్యాండ్ మీద రా. అలా కాదు. ఆ, అంతే, అక్కడి నుంచి వీడియో. ఎస్, హెల్ప్ చేయండి రామ్ గారు. యా, అక్కడి నుంచి పోజింగ్. ఎస్, మీ పేరు? Yes, very nice music. Sahitya Sagar గారు, నైస్ నేమ్. సరే, మీరు ఇక్కడ అమ్మాయికి మాట ఇచ్చాను నేను. యా, తనకి ఎప్పుడో మాట ఇచ్చేసాను ఆల్రెడీ. నెక్స్ట్ చూద్దాం. సాహిత్య సాగర్ గారు, అమ్మో మీ పేరు ప్రొనౌన్స్ అండి. ఓకే, నెక్స్ట్ పార్టిసిపెంట్ ని పిలుద్దాం.
వీళ్ళ ఐడియాస్ కానీ.
మేఘన.
అబ్బా, అలా రాసినందుకు
చూసారా, గోల్డ్ అంటే అమ్మాయిల పేరే వస్తుంది. ఎవరు లేరా? మేఘన అబ్సెంట్.
తీద్దాం.
హరినాథ్,
ఒక నిమిషం. బ్రెయిన్ దూక దూకే
ప్రవీణ్ గౌడ్, సింహ,
మీది గోల్డెన్ అన్ని తీసేస్తే అన్ని,
భరత్.
కానీ నెంబర్స్ తో చెక్. నెంబర్
కే అరే నేమ్ పెట్టు.
చాలా.
సీతమ్మ వాకిట్లో సినిమాలో మహేష్ బాబు సార్తోనే వచ్చింది. అది చాలా లక్కీ. సో ఆ డైలాగ్ కూడా మస్తు ఉంటుంది తెలిసి చెప్పాలంటే. నిన్ను చూస్తున్నాను, ఒక్కసారి చూస్తే మళ్ళీ చూడాలనిపించే ఫేస్ నీది. ప్రతి సక్సెస్ఫుల్ అబ్బాయి వెనక ఒక ఆడది ఉంటుంది. నువ్వు సక్సెస్ కాకపోయినా పర్లేదు, నీ వెనక నేనుంటాను, పెళ్లి చేసుకుంటావా?
సో యా, అది చాలా
అయిన డైలాగే అది, రియల్ లైఫ్ క్యారెక్టర్. ఒక గబ్బర్ సింగ్ సాంగ్ మేము బాయ్స్ అనుకున్నా. సరే, ఎలాగా గబ్బర్ ఏలే. ఆహా, by birthday boarding and spelling Kirrak Kalyan గారు. ఇది కాదు, ఉండిపోవాలనిపిస్తుంది. Okay, super.
గాని చిట్టి గుండె గట్టిగానే కొట్టుకున్నదే, అదేమిటే నిన్ను చూడకుంటే రెండు కళ్ళు ఒకటినొకరి తిట్టుకున్నదే, అదేమిటే ఏమిటో ఏం మాయో చేసినవి కళ్ళ చూపుతోటి, యోగమో అంటించినవి ఊపుతోటి, ఉంటే చంపావే మరదలా, నిన్ను చూడగానే చిట్టి గుండె గట్టిగానే కొట్టుకున్నదే.
తను వెళ్ళాడు.
నేను మీ ధన్య బాలకృష్ణ. ఈ రోజు ట్వంటీ ఫిఫ్త్ మే ఏఎంబి మాల్లో వింధ్యా గోల్డ్ గ్రాండ్ లాంచ్ ఈవెంట్ జరుగుతుంది. త్రీ డేస్ నుంచి చాలా సక్సెస్ఫుల్గా జరిగే ఈవెంట్ ఈ రోజు లాస్ట్ డే అండ్ బ్రహ్మాండంగా I think finishing this event అనమాట. నేను ఇందాక చెప్పినట్టు గోల్డ్ అనేది ప్రతి ఒక్క భారతీయుడికి, ప్రతి ఒక్క స్త్రీలకు చాలా విలువైన ఒక విషయం. సో ఈ మధ్య మనకి గోల్డ్ వాల్యూ ఎంత పెరుగుతుంది, ఎంత హడావిడి జోష్ ఉంది గోల్డ్ చుట్టాల అంటే, ఆ, ఈ టైంలో మన వింధ్యా గోల్డ్ వాళ్ళు లాంచ్ చేయడం ఆ, వాళ్ళకి మాత్రం గుడ్ న్యూస్ కాదండి, అందరికీ గుడ్ న్యూస్ అనమాట. ఎందుకంటే చాలా బెనిఫిట్స్తో వచ్చారు వీళ్ళు. వీళ్ళు ఆల్రెడీ ఒక ten twenty years two thousand twenty one నుంచి ఉంది. బట్ బట్ ఆ స్మాల్ టైం గ్యాప్లోనే వాళ్ళ దగ్గర దగ్గర నైన్టీన్ ట్వంటీ గోల్డ్ రిఫైనరీస్ ఉన్నాయి. So they they're one of the best refineries in India and South India అని.
చెప్పొచ్చు. ఆ, వీళ్ళ ఒక హాల్ మార్క్ విషయం, వీళ్ళ ట్రేడ్ మార్క్ ఏంటంటే nine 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 purity, nine hundred ninety nine purity, twenty four carat gold ఇస్తున్నారండి. మనం యూజువల్ గా బయట తీసుకుంటే జోల్ జ్యువెలరీ అంతా మనకు ట్వంటీ టూ క్యారెటే ఉంటుంది, like an outside gold. But ఇక్కడ గోల్డ్ కాయిన్స్, గోల్డ్ బార్స్ అంతా ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ లో ఇస్తున్నారు. సో ఆ భరోసా అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉంది, ఎందుకంటే వీళ్ళు గోల్డ్ బిజినెస్ లో ఆల్రెడీ ఉన్నారు కాబట్టి. So you don't have to doubt the quality of the gold అనమాట. ఇంకొకటి వచ్చేసి ఒక ఎక్స్ట్రాడినరీ బెనిఫిట్ స్కీమ్ వాళ్ళు ఆ, తీసుకొచ్చారు ఈ ప్రమోషన్ ద్వారా. అదేంటంటే మనం ఎంతైనా గ్రామ్ మీరు కొనేయొచ్చు, అందులో మీకు అడిషనల్ గోల్డ్ కూడా వాళ్ళు ఇస్తున్నారు. టైం పీరియడ్ బట్టి, లైక్ త్రీ ఇయర్స్ కి, ఫోర్ ఇయర్స్ కి, ఫైవ్ ఇయర్స్ కి. త్రీ ఇయర్స్ కి కొంటే forty percent, four years fifty, five years sixty percent అంతా అడిషనల్ గోల్డ్ ఇస్తున్నారు. సో ఎంత you can choose your duration అనమాట, మీరు ఎన్ని గోల్డ్ ఇన్వెస్ట్ గోల్డ్ బై చేస్తారు అన్నది. So I think it's a great offer. ఇప్పుడు మీ పిల్లల ఫ్యూచర్ కానీ, ఒక పెళ్లి వస్తుంది, ఒక యానివర్సరీ వస్తుంది, ఒక భర్త భార్యకి గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా గోల్డ్ కన్నా విలువైన గిఫ్ట్ ఎక్కడ లేదు. ఆ, నాకు తెలిసి ఆ, నా గోల్డ్ కనెక్షన్ చాలా చిన్నప్పటి నుంచి మా నాన్నమ్మ నాకు కొనిచ్చిన ఇయర్ రింగ్స్ కానీ, ఒక బ్యాంగిల్స్ కానీ, అదంతా చాలా ప్రెషియస్ నాకు. సో మీకు కూడా మీ ఫ్యామిలీతో కనెక్షన్ అంత స్ట్రాంగ్ అవుతుంది గోల్డ్ వల్ల, అంత బ్రైట్ అవుతుంది గోల్డ్ వల్ల. సో కొనేయండి. ఆ, మనం ఊరికే చెప్పాము, నేను ఇందాక కూడా చెప్పాను, మనం బంగారం బంగారం అని పిలుస్తాము మన ఆ, పిల్లల్ని కానీ, మన వైఫ్ ని, హస్బెండ్ ని కానీ బంగారం అని పిలిచేది because the relationship is so precious. So అలాంటి ప్రెషియస్ రిలేషన్షిప్ ని స్ట్రాంగ్ చేసుకోవడానికి nothing better than gifting a gold అని ఆ, నా ఆ, అభిప్రాయం. సో ఇప్పుడు మీరు త్రీ ఇయర్స్ కి గోల్డ్ పెట్టారనుకోండి, వాళ్ళు ఒకే టైం త్రీ ఇయర్స్ కి కలెక్ట్ చేసుకోవడం కాదు, మీకు పర్ మంత్ వాళ్ళు ఒక డివిడెండ్ లాగా వాళ్ళు ఆ, ఎంతో గోల్డ్ డివైడ్ చేసిన అమౌంట్ ఉంటుంది కదా, సో ఆ అమౌంట్ గోల్డ్ మీకు ఇచ్చేస్తారు. Or you can also encash that gold అనమాట. So I mean encash the yeah gold. So every time మీరు ఒక మీరు గోల్డ్ తెచ్చుకున్నారు, ఆ గోల్డ్ వచ్చి మీరు మళ్ళీ వాళ్ళకి రిటర్న్ ఇస్తే వాళ్ళు క్యాష్ ఇచ్చేస్తారు. అండ్ ప్రతి మంత్ మీకు డివిడెండ్ లాగా gram gram three grams four grams అంతా పర్ మంత్ గ్రామ్స్ వస్తుంది. You can you can get it as a dividend.
ఇప్పుడు మనం బంగారం కొనాలనుకుంటే
ఇప్పుడు అ- అలా అవన్నీ ఏముండదు మనకి. యూజువలీ మనం సవరిన్ గోల్డ్ బాండ్స్ అనేది కొంటాం కదా, అలాంటి నార్మల్ మన గోల్డ్ కాయిన్ ఎంత అమౌంట్ ఉంటుందో ఆ అమౌంట్ ఆ రే ఆ డే ఆ రోజు ఎంత గోల్డ్ రేట్ ఉంటుందో ఆ దాని బారు అండ్ కాయిన్ లెక్క కదా, మనం కాయిన్స్ కొంటాం కదా, సో దానికి మేకింగ్ చార్జెస్ అవన్నీ ఉంటాయి.
తక్కువ ఉంటుందా తులం బంగారం
యాక్చువల్లీ తక్కువనే ఉంటుంది నాకు తెలిసి. నా ఫస్ట్ గోల్డ్ గిఫ్ట్ మా నాన్నమ్మ నుంచి తీసుకున్నా. ఇందాక చెప్పినట్టు జస్ట్ చిన్నప్పుడు గోల్డ్ ఇయర్ రింగ్స్ తంది యాక్చువల్లీ.
ఫ్రెండ్స్ ఎప్పుడు ఇచ్చారు?
ఫ్రెండ్స్ ఎవరు ఇవ్వలేదు.
మీరు ఎవరికైనా ఇచ్చారా?
నేను అమ్మకి ఇచ్చాను, పెద్దమ్మకి, అత్తకి, మా కజిన్స్ కి చాలా ఇస్తూ ఉంటాను. అంటే ఫ్యామిలీకి ఇస్తూ ఉంటాను, ఫ్రెండ్స్ కు కూడా ఇవ్వాలి, కరెక్ట్.
మీ కలెక్షన్ ఎలా ఉంది?
నా కలెక్షన్ అంటే నాకు చాలా టెంపుల్ జ్యువెలరీ అంటే ఇష్టం. ట్రెడిషనల్ ఉంటుంది కదా, విత్ ఎమరాల్డ్స్, రూబీస్ అదంతా పెట్టి నాకు అది చాలా ఇష్టం. నాకు డైమండ్స్ కన్నా ఇది ఇష్టం.
ఎంత?
ఏం లేదండి, నా చుట్టూ గోల్డ్ హార్టెడ్ పీపుల్ ఉంటే చాలా అనుకుంటాను.
ఫ్యూచర్ లో పవన్ కళ్యాణ్ నేను గోల్డ్ గిఫ్ట్ చేయాలి. పవన్ కళ్యాణ్
లే, ఆయనే గోల్డ్, ఆయన ఎందుకు గోల్డ్?
వింధ్యా గోల్డ్ తీసుకెళ్ళాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి?
ఆయనే ట్వంటీ ఫోర్ కాదు, ఆయన thousand and four carat gold ఆయన.
ఎలా అనిపిస్తుంది?
ఆ, చాలా గర్వంగా ఉంది. అంటే ఆ, ఎవరైతే మనం ఎండోర్స్ చేస్తున్నామో అది కొంచెం భరోసా ఉండాలి, వాళ్ళది ఒక హిస్టరీ ఉండాలి. వారు అంటే ఇండస్ట్రీ ప్రూవ్ చేసి కొంచెం సక్సెస్ఫుల్ గా ఉంటే మనం వాళ్ళని ఎండోర్స్ చేయడానికి మనకి సెన్స్ వస్తుంది. సినిమా చేయలేదు కదా, నెట్ఫ్లిక్స్ వచ్చింది, చూడండి.
Thank you.
Pawan Kalyan గారి దగ్గర తీసుకెళ్ళండి.
Okay, thank you.
One of the marketing manager.
Silent భయ, బ్యాక్గ్రౌండ్ సైలెంట్.
నా పేరు సునీల్ కుమార్ అండి. ఇక్కడ మార్కెటింగ్ హెడ్గా చేస్తున్నాను. ఈ రోజు ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉంది. వెరీ హ్యాపీ. మేడం రావడం వల్ల చాలా సక్సెస్ అయింది మా ఈవెంట్. ఇది ఈవెంట్ ఇంతటితోటి అయిపోయిందని కాదు, ఇప్పటి నుంచే స్టార్ట్ అవబోతుంది. ఇది ఆరంభం మాత్రమే. ఇలాంటి ఈవెంట్స్ ఇంకా చాలా చేస్తాం. అండ్ మా మా మెయిన్ గోల్ ఏంటంటే వింధ్యా గోల్డ్ అవ్వాలని మా ఉద్దేశం. ఫస్ట్ పీపుల్ కానివ్వండి, ప్రతి ఒక్కరి ఇంట్లో వింధ్యా గోల్డ్ పర్చేస్ ప్లాన్ ఉండాలని కోరుకు. అడిషనల్ బెనిఫిట్స్ ఏమైతే మన మేడం గారు చెప్పారో, అందరికి forty percent, fifty percent, sixty percent additional gold. అలా కాకుండా every month, month on month మీరు గోల్డ్ని అక్యుములేట్ చేసుకోగలుగుతారు. మీకు ఎంత అవసరం ఉంటే, హండ్రెడ్ గ్రామ్స్ అవసరం, ఫిఫ్టీ గ్రామ్స్ అవసరం, అక్యుములేట్ చేసుకొని మీరు you can you can buy whenever you want purchase చేయడానికి. మినిమం హండ్రెడ్ గ్రామ్స్ పర్చేస్ చేస్తే ఫార్టీ పర్సెంట్ అడిషనల్ గోల్డ్ ఉంటుంది for time period of thirty six months. అదే ఫోర్ ఇయర్స్ అనుకోండి, you'll get fifty percent. అదే five years, sixty percent additional gold.
So మీరు తులాల వైజ్గా
గ్రామ్స్ అని చెప్పాము. టూ హండ్రెడ్ గ్రామ్స్ కొనుక్కోవచ్చు, ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ కొనుక్కోవచ్చు, వన్ కేజీ కొనుక్కోవచ్చు. It's up to you, it's up to the buyer.
Silvers ఇచ్చారు.
ఇప్పటి వారికి గోల్డ్ వారు అంటే ఈ కన్స్యూమర్ ఎంగేజ్మెంట్ యాక్టివిటీ చేయడం వల్ల ఆల్మోస్ట్ అప్రాక్సిమేట్గా ఫైవ్ హండ్రెడ్ కాయిన్స్ ఇచ్చాం. That include silver coins, gold coins and both gold and silver రెండు కలిపి కూడా ఆల్ కాయిన్స్.
మళ్ళీ మీరు ఇవ్వండి.
నో నో మా యాక్టివిటీ అంటే మేము బ్రాండింగ్ యాక్టివిటీ చేపిస్తున్నాం. కస్టమర్ గోల్డ్ గురించి తెలియాలనుకుంటున్నాం. ప్రతి ఇంట్లో మా వింధ్యా గోల్డ్ నేమ్ అనేది ఉండాలని మా మెయిన్ గోల్.
అంటే వేరే వాళ్ళు ఎవరైనా అంటే మీరు తీసుకున్నా?
అది యాక్చువల్లీ ఏంటంటే, ఇప్పుడు మేము ఈ పర్చేస్ ప్లాన్ అయిపోయిన తర్వాత వన్ ఫార్టీ గ్రామ్స్ వచ్చింది అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, మీరు మా దగ్గరకు వచ్చి ఆఫ్టర్ త్రీ డేస్ మేము మీకు క్యాష్ ఇస్తాం. అద్భుతంగా ఉన్నాయి, ట్రస్ట్ మీ. మీరు మా ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ చాలా పెరిగిపోయారు. చాలా కాల్స్ వస్తున్నాయి, లీడ్స్ వస్తున్నాయి మాకు. Want to buy your gold purchase plan, మాకు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయండి ఒకసారి, మేము రెడీగా ఉన్నాం ఇన్వెస్ట్మెంట్. మా మెయిన్ వచ్చేసి సనత్ నగర్లో ఉంది మాది. అండ్ సూనర్ ఆర్ లేటర్ మేము హైదరాబాద్ చుట్టూ మేము ఒక four or five touch point, customer touch points open చేస్తున్నాం ఆఫ్లైన్ యాక్టివిటీస్ కింద. అంటే కస్టమర్స్ ఓన్లీ మా రిఫైనరీ రావాల్సిన అవసరం లేదు. మా ఏ బ్రాంచ్కి వెళ్ళినా కానీ You can go and get all.
So coming.
మీరు అందరు మా Instagram, Facebook and YouTube follow అవ్వండి. మీకు ఎవ్రీడే అప్డేట్స్ అన్ని దానిలో వచ్చేస్తుంటాయి మీకు.
అసలు మీ పేరు అనుకున్నానండి
చెప్పండి.
కాబట్టి
మ్యూజిక్ తక్కువగా ఉంది. ఎందుకంటే మా మీడియా మిత్రుల అందరి ముందర కూడా నేను ఈరోజు, అలాగే ధన్య బాలకృష్ణ గారి ముందర కూడా, సో చాలా ఇంప్రెస్. నాకు తెలిసి అంటే మొట్టమొదటిసారి గెలవడం. అప్పుడెప్పుడు టెన్త్లో గేమ్స్లలో గెలిచాను. ఆ తర్వాత ఆడినా కానీ ఎక్కడ గెలవలేదు. ఈసారి ఇండియా గోల్డ్ చాలా చక్కగా అంటే అందరు ఆడుతుంటే చూశాను, అందరు ఆడుతుంటే చూశాను. చాలా మంది ఆడిపించారు. మా సీన్ ఆడమంటే బాబా ఇంటికి వెళ్ళాడు. కానీ నేను ఎట్టి పరిస్థితి ఆ యాంకర్ అయితే ఒక గంట నుంచి పో- కానీ నేనైతే గెలుస్తాను అనుకోలేదు. కానీ ధన్య బాలకృష్ణ గారు రెండోసారి ఖచ్చితంగా గెలవాలనుకున్నా. ఈ విద్య బిజినెస్ ఇలాంటి గేమ్ పెట్టడం, అందరికీ దృష్టిలోకి వెళ్ళడం చాలా బాగుంది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కూడా పర్చేజ్ చేస్తాను, నమ్మకం ఏర్పడింది. సో ఆల్ the best అని చెప్పగలుగుతాను ఈ సందర్భంగా.
మాటలు. Thank you so much.